హాయ్ ఎవరు, ప్రజెంట్ మనము gopi dairy farm దగ్గర ఉన్నాను. ఇక్కడ గేదెలు అమ్మకానికి ఉన్నాయి కాట్రావులపల్లిలో rajahmundry దగ్గర. ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాం. ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి, చలికాలంలో గేదెల ధరలు పెరిగాయా తరిగా తగ్గినాయా, లేకపోతే చలికాలంలో పాలు ఎలా ఇస్తాయి గేదెలు అంటే చలికాలంలో అందరూ అంటుంటారు కదా పాలు కొంచెం తగ్గుతాయి అనేసి, అది కూడా అడుగుదాం అన్న. అడిగి వివరాలు అడిగి తెలుసుకుందాం. అన్న ఒకసారి డీటెయిల్స్ చెప్పండి అన్న.
మాది రా rajahmundry కాడ జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం. మాది కాట్రావులపల్లి అండి. మా డైరీ ఫామ్ కూడా పదమూడు గేదెలు ఉన్నాయి. పదమూడు గేదెలు కూడా రెండో సెకండ్ ఎక్స్ప్రెషన్ ఉన్నాయండి అన్ని. సెకండ్ థర్డ్ ఉన్నాయి. పాలు చలికాలంలో పెద్ద ఊరికే ఒక లీటర్ పాలు తగ్గుతాయి కానీ పెద్ద ఊరికే తగ్గవండి. ఒక ఆరు ఆరున్నర పాలు ఇచ్చేది ఒక ఐదు లీటర్లు ఉంటాయి. మళ్ళీ ఒక ఇరవై రోజుల్లో మనకి చలికాలం ఈ నెల వెళ్ళిపోతే మళ్ళీ కంపల్సరీ పాలు పెరిగిపోతాయి. పాలకి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ గేదెల మట్టుకు మాత్రం చాలా మంచి. ఈ జాతులకు వచ్చి మీరు మామూలుగా ఆరు ఏడు లీటర్లు పాలు అయ్యి గేదెలు ఉన్నాయండి మన దగ్గర. రోజు పద్నాలుగు లీటర్లు పాలు అవుద్ది పడ్డ. సెకండ్ అండి ఆరు పళ్ళ మీద ఉంది, ఆరు పళ్ళ మీద ఉంది. పద్నాలుగు లీటర్ల పాలు హామీగా అవుద్దండి.
ఎన్ని రోజులు ఉందన్న టైం దీనికి?
దీనికి ఐదు రోజులు ఉంది టైం, ఐదు రోజులు ఉంది.
ఐదు రోజులు ఉంది.
పద్నాలుగు లీటర్లు పాలు అవుద్ది అన్న.
ఎంత పడుతుంది అన్న రేటు?
రేటు మనకి లక్ష ముప్పై వేలు పడుతుంది. లక్ష ముప్పై ఐదు వేలు, లక్ష ముప్పై ముప్పై ఐదు వేలు చెప్తాం.
లక్ష ముప్పై వేలు. ముప్పై ఐదు నుంచి ముప్పై
ఒక ఐదు వేలు మ్యాక్సిమం మారుతుంది, తగ్గుతుంది.
తగ్గుతుంది.
మా మెత్తనం కూడా మంచిదన్న. గేదె మెత్తనం మంచిది, క్వాలిటీ కూడా బాగుంటుంది. నా
గేదె ఎప్పుడైనా సరే మెత్తన ఉంటేనే పాలు ఎక్కువ వస్తాయి.
పాలు మెత్తనం ఉండాలా, శరీరం మెత్తన శరీరం ఉండాలి, కింద ఆ ఎడ్డ ఉండాలా, ఆ సొన్ను ఉండాలన్న. గేదెకి జాతిని జాతి దాని మొలుగు దాన్ని పెట్టి లేత కాబట్టి నాలుగైదు సంవత్సరాలు వండించుకున్నా బాగుంటుంది. పడ్డ చాలా మంది. ఇది కూడా పడ్డ రెండేత పడ్డ రెండేత పడ్డ మనకి ఆరు ఆరు పన్నెండు లీటర్లు పాలు అవుతుందన్న. సైజు మంచిది, హెవీ సైజు. ఆరు ఆరు పన్నెండు లీటర్లు అవుద్ది. రెండో ఈత ఆరు పళ్ళ మీద ఉందన్న. ఇది పళ్ళు కూడా పళ్ళు కూడా ఆరు పళ్ళ మీద ఉందన్నది. ఆరు పళ్ళ మీద ఉంది. సెకండ్ పన్నెండు లీటర్లు పాలు అవుద్దన్న. డెలివరీ అవనాక వారం రోజులు ఉందన్న. కరెక్ట్గా మీకు ఏడు రోజులు డెలివరీ అవుతుంది, వారం పడుతుంది.
ఎంత ఇది ఎంత పడుతుంది అన్న రేటు?
ఇది లక్ష పాతికేలు పడుతుంది అన్న.
లక్ష పాతిక వేలు. వీడియోలు ఉన్నట్టు ఎవరైనా సరే ఈ గేదె చూపించే వీడియోలో అడిగితే అదే రేట్ ఉంటుందా?
ఎవరు ఎవరో ఫోన్ చేసి అడిగితే లక్ష పాతికేలకి ఇప్పుడు ఈ పలంగా ఫోన్ చేసి ఉండిచ్చేస్తున్నాను. లక్ష పాతికేలు పడుతుంది.
ఓకే.
బాబు ఎలా రామ్మా రే. ఇది మూడో ఈత అన్న.
ఇది
ఇది మూడో ఈత. ఇది ముర్ర. ముర్ర కింద దండి కానీ లూజ్ కానీ బారు కానీ సైజ్ కానీ చూసుకున్నాను.
చూసుకోవచ్చు.
అట్ర కూడా దీన్ని చాలా బాగుంటుంది అన్న. పద్నాలుగు లీటర్లు పాలు అవుతుంది అన్న. ఏడేడు పద్నాలుగు లీటర్లు అవుద్ది.
ఏడేడు పద్నాలుగు లీటర్లు అవుద్దన్న. ఒళ్ళు మెత్తన కూడా చాలా మంచిది, స్కిన్ చాలా మంచిది. ఇదిగో స్కిన్ కూడా ఎక్కడ పట్టుకున్నా మంచిది మీకు ఒళ్ళు మెత్తన కానీ. అది మూడోది, రెండు ఈతలు అయినాయి, ఇప్పుడు ఎంత మూడోది.
మన గేదెలకు పాలు పెరగాలనుకుంటే ఇంతకుముందు మనము మాట్లాడుకుంటున్నాము.
పాలు పెరగడానికన్నా మామూలుగా మనకి దానాలో టైం పెట్టుకుని కొద్ది బెల్లం నీళ్ళు పెట్టుకుని ఒక వారం పది రోజులు పోయి దానా పెట్టుకుంటే పాలు ఆటోమేటిక్గా గేదెలకు వచ్చి ఏమి చిటకాలు ఏమి లేవన్నా. పాలు ఆటలకి అట్లా అంతలకి అట్లకి ఈ ముందు ఇచ్చే కదా వాళ్ళు ఇబ్బంది పడడానికే. ఇప్పుడు రెడీగా మీరు పాలు అవుతలేదు పాలు అవుతలేదు అంటారు. ఈ గేదెకి వచ్చి సైజుకి వచ్చి ఏడేడు పద్నాలుగు లీటర్ల పాలు అవ్వకపోతే ఇంకే గేదెలు అన్నాయి. అలా ముర్రా గేదెకి దానికి అర్థమే ఉందా? ఇది సెకండ్ అన్న. సెకండ్ ఇది ఆరు ఆరు పన్నెండు లీటర్లు అవుతుంది అన్న.
పన్నెండు అవుతుంది.
పన్నెండు లీటర్లు అవుద్ది. ఇది ఆరు పళ్ళ మీద ఉంది.
ఎంత పడుతుంది ఇది రేటు?
ఏదన్నా లక్ష పాతికి లక్ష ఇరవై.
రేట్ ఎంత పడుతుంది? లక్ష ఇరవై ఐదు నుంచి లక్ష ఇరవై పడుతుంది.
ఒక ఐదేళ్ళు మ్యాక్సిమం లక్ష పాతికేళ్ళు ఇచ్చేస్తాం. ఒక ఐదేళ్ళు టట్లో డెలివరీ చేస్తాం.
మన పాడి గేదెలకైతే ఇక్కడ పాలు చూసుకోమని ఎన్ని ఎన్ని లీటర్ పాలు?
మూడు మనకి మూడు పూటలు పాలు పిండుకొని తోకెళ్ళొచ్చు అన్నాం. మూడు రోజులు కాకపోయినా నాలుగు పూటలు కూడా పిండి తోకెళ్ళొచ్చు అన్న పాలు అయితే. ఇప్పుడు పాలు ప్రస్తుతానికి అందరూ మోసపోయాం మోసపోయాం పాలు ఇస్తలేదు ఇక్కడికి వచ్చాక అంటున్నారు. ఇక్కడ కూర్చొని వాళ్ళు డైరీగా పిండుకొని కొలత కొలుచుకొని పెట్టుకెళ్ళొచ్చు అన్న. అయితే మా దగ్గర ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే అన్న, వారం రోజులు డెలివరీ అయిన గేదెలు ఉంటాయి ఇక్కడ. వారం రోజులకి పాలు పూర్తి పాలు ఏడేసి లీటర్ల పాలు ఉండవు ఇట్ల కాడ. ప్రస్తుతానికి నాలుగున్నర ఐదు ఆ లోపల ఉంటాయి. మీ మేతకి మీ టైం అంటే చూసుకుని ఒక లీటర్ లీటర్ పెరిగితే కొనుక్కోవాలన్న. ఇప్పుడు ఇది ఒక ఐదు లీటర్ల పాలు అవుతుంది అనుకున్నా, ఒక లీటర్ పెరుగుతుందని చూసుకోవాలి మీరు అంతే.
ఓకే.
దానికి ఇష్టపడే కొనుక్కోవాలి. ఇప్పుడు మన తెల్లని ఏం కాదు, గేదె ఇన్ని మూడో రోజుకి కరెక్ట్గా ఐదు లీటర్ల పాలు నాలుగు ఐదు లీటర్ల పాలు ఇస్తుంది. ఏ గేదైనా నాలుగు ఐదు పా ముర్రా గేదె ఏదైనా నాలుగు ఐదు లీటర్ల పాలు మూడో రోజు నాలుగో రోజు ఎత్తుకుంటుంది. మనం ఇంకా పెరిగితే ఒక లీటరు రెండు లీటర్లు పెరుగుతుంది కానీ ఊరికే సగం సగం పెరగమన్నా పాలు ఇవి. దాన్ని పెట్టి ఏంటంటే ఇప్పుడు నా ఒక ఐదు లీటర్ల పాలు మా దగ్గర చూసారనుకున్నా, ఒక లీటర్ మ్యాక్సిమం చూసుకుని ఆరు లీటర్ల పాలు అవుతుంది. కొద్దిగా నలిగిపోయి లేవనుకుంటున్నారంటే అమ్మి కుండు వాళ్ళు ఎవరైనా కొద్దిగా అరుకులు అయ్యి ఇంజక్షన్లు గట్రా చేసి పాలు చూపించేస్తారు అక్కడ, మన దగ్గరకు వచ్చే ఈ పాలు ఉండవు అని చాలా మంది అదొక ఆనంద ఆనందంలో పడిపోతున్నారు. అది రాంగ్ స్టెప్ ఎప్పుడు కూడా. దాని అంతలాగా అది పుట్టుకు రావాలి కానీ మనం ఎంత పెట్టేసినా ఫుడ్ అరగద్దేటన్నా. మేము పెట్టేసిన దాన అరగాల. గేదెకి మిను మూడు కేజీల కాంచి నాలుగు కేజీలు మిను, ఆరు కేజీలు ఏడు కేజీలు అంటారు, అది అరుగుదలకు రాదన్న. పొద్దున్న మూడు కేజీలు సాయంత్రం మూడు కేజీలు ఆరు కేజీలు దానా పెట్టుకుంటే గేదెకి ఎక్కు తిక్కలు. అది అరగడానికే ఆరు గంటలు టైం తీసుకుంటుంది. ఇప్పుడు పెట్టిన మూడు గంటలకి మూడు గంటలు నవరు మళ్ళీ తిరిగి దానా అరుగుదలకు రాదు. ఎవరికైనా ఇందులో గేదెల్లో అనుభవం ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలిసింది. మళ్ళీ కొత్తగా మామూలుగా అనుభవాలుగా ఉన్న వాళ్ళకి మళ్ళీ కొత్తగా ఈ ఈ యువత ఆకాశం లేక పడిపోయి ఇబ్బంది పడిపోయి చేసుకున్న పనులు కానీ ఇబ్బంది లేకపోతే కనుక ఈ డైరీ నడిపే వాళ్ళు ఎవరినైనా ఆలోచన పెట్టుకుని ఆలోచనగా తీస్తే కనుక ఎవరికైనా ఎక్కువ ఆశపడద్దన్న. డైలీ పది లీటర్లు కానీ పన్నెండు లీటర్లకు ఆశపడి కొనుక్కోవాలన్న గేదెని. పన్నెండు లీటర్లు కానీ పది లీటర్లు పాలు ఇచ్చి ఉంటే కనుక అది ఎక్కువ రోజులు ఇస్తుంది. ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు గేదె పాలు ఇస్తుంది కాబట్టి డైరీ నడపాలి. పది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా ఉంటాయన్న, ఉండకపోతే ఉండదు. రెండు నెలలు మూడు నెలలు ఇస్తాయి, అక్కడి నుంచి అయ్యి డౌన్ అయిపోతాయి. ఇది ఆరు ఐదు ఆరున్నర ఏడు లీటర్ల మధ్యలో ఇచ్చిన గేదె మట్టుకు మాత్రం కంపల్సరీ ఆరు నెలలు ఏడు నెలలు గ్యాలంటీగా నిలబడుతుంది. అంతేగాని పాలు ఇప్పుడు స్టార్ట్ అయిన పాలు మామూలుగా కడదాకా ఎంటర్ అయిపోయేదాకా ఒట్టిపోయేదాకా ఆ పాలు ఇస్తుంది అన్నది ఆశపడక్కర్లేదు ఎవరన్నా. నెలకు ఒక లీటర్ ఒక అర లీటర్ తగ్గితే ముమ్మరంలో మూడు నెలలు గట్టిగా పిండుతుంది, మూడు నెలలు కానీ చాలా డౌన్ అవుతుంది గేదె. ఇప్పుడు కూడా గేదెని ఏంటంటే అన్న ఎవరికైనా లాస్ రాకంటే డై డైరీ ఫామ్ ఎవరైనా లాస్ రాకూడదంటే గేదెకి ఎదగట్టించాలన్న ముందు మెయిన్. ఎద ఎదగట్టిస్తే చలనం చేయించుకొని గేదెని చీమిడి చేస్తే లాస్ పోడన్న. మన దగ్గర ఇది ప్రజెంట్ ఇప్పుడు లక్ష పాతికేళ్ళకి ఇస్తాం ఈ గేదెని. ఉదాహరణ చెప్తున్నాను, ఏడేడు పద్నాలుగు లీటర్లు పూసికి ఇస్తున్నాం. వాళ్ళకి పదమూడు లీటర్లు పక్కా గ్యాలంటీగా వస్తుంది ఈ గేదె. పదమూడు లీటర్లు పాలు అవుతే ఈ గేదె మళ్ళీ మనకి తొరుపుకు వచ్చాక కలసం కట్టింతే ఓ మూడు నెలలు నాలుగు నెలలు చీముడి మీద ఒక డెబ్బై ఐదు ఎనభై వేలు వస్తుంది గేదె. ఎనభై వేలు వస్తే అతనికి ఎంత పోతుందని నలభై వేలు లాస్ కింద నలభై వేలు పాల మీద తీసుకోవచ్చు. ఒకటి ఇదే గేదెని తయారు చేస్తే రెండో ఈత కూడా తాగొచ్చు అన్న. మళ్ళీ నెక్స్ట్ మూడో నాలుగో ఈతలోని ఓ పదివేలు మ్యాక్సిమం డెబ్బై వేలు అరవై ఐదు వేలు ఆమెకి వస్తాయి. గేదెలో బాగా నష్టపోయేది ఏముండదు. అగాగం తెలక గేదెల్ని మామూలుగా చూసుకుంటుంది ఎలా పోతంలోనే దెబ్బతినేస్తున్నారు చాలా మంది. అది ఒకటన్నా. ఇగో లేతపట్లో గేదెలు మామూలుగా బాగా పిండితే ఇంకో ఇంకోటి ఉందన్న. ఇదిగో మా దగ్గర పాడి గేదె ఉంది. ఇవాళకి మూడో రోజు గేదెని మూడు రోజులు అయితే ఇప్పుడు మాకు ఐదు ఐదు పది లీటర్లు అవుద్ది అన్న. రోజు మీద ఐదు ఐదు పది లీటర్లు అవుద్ది. ఇప్పుడైనా మా దగ్గర మూడున్నర నాలుగు లీటర్లు ఉంటున్నాయి దీని దగ్గర. ఇప్పుడైనా మూడున్నర నాలుగు లీటర్లు ఉంటున్నాయి. ఒక లీటర్ పెరుగుతుంది కదా ఒళ్ళారిక. ఇప్పుడు ఇది ఉందనుకున్నా, ఇప్పుడు దీని ధర వచ్చి తొంభై ఐదు వేలు పడుతుంది అన్న. ఇప్పుడు దీని ధర వచ్చి మనకి తొంభై ఐదు వేలు పడుతుంది. ఎవరు తీసుకున్నారు? ఇప్పుడు ఇది ఉంది రోజు మీద మామూలుగా మనకు తొమ్మిది లీటర్లు పాలు అవుద్ది అన్న.
నాలుగున్నర నాలుగున్నర
నాలుగున్నర నాలుగున్నర తొమ్మిది లీటర్లు తొమ్మిది లీటర్లు పాలు మీద కొనుక్కోవాలి. ఇది అంతే పడుతుంది అన్న, తొంభై తొంభై ఐదు అలా పడతాయి.
ఇవన్నీ అంతేనా?
ఇది ఉందన్న రెండు ఐదు పడ్డ ఆరు పళ్ళ మీద ఉంది. ఇది పదకొండు లీటర్లు పాలు అవుద్ది అన్న రోజు మీద. అంటే పొద్దున్న ఐదున్నర సాయంత్రం ఐదున్నర పాలు పదకొండు లీటర్లు పాలు అవుద్దన్న. ఇది వచ్చి లక్ష ఐదు వేలు పడుతుంది అన్న. లక్ష ఐదు వేలు పడుతుంది. ఇది ఇది సెకండ్ ఎక్స్ప్రెషన్. ఇది సెకండ్ ఎక్స్ప్రెషన్. ఇది లక్ష ఐదు వేలు పడితే మనకు పదకొండు లీటర్లు పాలు అవుతుంది.
ఓకే.
రోజు మీద పదకొండు లీటర్లు పాలు హామీగా అవుతాయి. ఉదయం ఉదయం ఐదున్నర, సాయంత్రం ఐదున్నర పక్కా గ్యారంటీగా హామీకి ఇస్తాం. పదిహేను రోజుల్లో మా గేదెల్లోకి వెళ్ళి పదిహేను రోజుల్లో ఈ పాలు లేకపోతే మా గేదెలు మాకు వెంటనే రిఫండ్ చేసేయచ్చు. మాకు ఫోన్ చేసి డైరెక్ట్గా ఫోన్ చేయొచ్చు. ఎవరో లాస్ పోవద్దో. గేదె వచ్చిన అర్ధంలో గేదె గేదె తిత్తాం. గేదె కేవలం కూడా చట్నీ నుంచి కూడా వచ్చి గేదెకి సిరసగం యాన్ ఛార్జీ పెట్టుకుంటాం అన్న.
అన్న మోసాలు గురించి మాట్లాడుకుంటే ఇటు సైడ్ ఏమైనా మోసాలు జరుగుతాయి, ఎటువంటి విషయాలు జరగవు?
మోసాలు అన్నది ఎవరో చేయరన్న. మోసం ఏంటన్నా నాకు తెలగడుతున్నాను. మోసం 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 రాజమండ్రి వస్తే మోసం అంటున్నారు.
ఉమ్,
నాకు తెలుసుండి ఇరవై సంవత్సరాలు బట్టి ఫీల్డ్లో ఉన్నాను, ఇదే వ్యాపారంలో ఉన్నాను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నాకు తెలుసుండి ఏ రోజు కూడా ఇక్కడ ఉన్న డైరీలు ఒక ఇరవై డైరీలు ఉన్నాయి. మినిమం తక్కువ లేదంటే నెలకొచ్చి మామూలుగా ఇరవై డైరీల్లో మామూలుగా ఒక వంద గేదె అమ్ముతుంది అన్న. మరి గేదె మోసం అంటే రాకూడదు కదా. ఎవరు బట్టి వస్తుంటారు మా దగ్గరికి?
ఉమ్,
మేము తోలిన వాళ్ళకే ఏడు చార్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారన్న. మరి నేను మంచిర్యాల ఇచ్చాను.
ఉమ్,
మంచిర్యాల ఎప్పుడు కరోనా ముందు ఇచ్చాను నేను, రెండు వేల ఒకటిలో ఇచ్చాను. ఇప్పుడు నా రెండు వేల నాలుగు సంవత్సరాలు బట్టి నేను తోలుతున్నాను. మరి అలాగైతే అతను అతను వస్తారు అక్కడి నుంచి అసలనే మోసపోతామంటే నేను మంచిర్యాల కృష్ణ గారికి ఇచ్చాను.
ఉమ్,
డైరీకి ఫోన్ కూడా మీకు ఫోన్లో మాట్లాడతాను. అతని నెంబర్ మన దగ్గర ఉంది, మీకు మాట్లాడతాం.
ఉమ్,
ఒకటి ఇలా కావలి ఇచ్చాం, నెల్లూరు ఇచ్చాం, నెల్లూరు తోలాం గేదెల్ని, మా చోటప్పులు తోలుతున్నాం. ఈ రా మొన్న విజయవాడ తీసుకెళ్ళారండి గేదెలు, నాలుగు గేదెలు.
ఉమ్,
ఇప్పుడు మోసం మోసం అని అంటున్నారు కానీ మోసం అన్న తప్పు. రాజమండ్రి వెళ్ళొద్దు, రాజమండ్రిలో మోసం జరుగుతుంది అనడానికి ఎవరి దగ్గర మోసపోయి ఊరు మొత్తం అందరి మీద రాజమండ్రి మీద పెట్టేస్తే ఏం రాజమండ్రిలో ఒకడా ఇద్దరా ఏంటన్నా ఏం అర్థమవుతలేదు. అది ఎంతవరకు కరెక్ట్ కాదు, అది అది అస్సలు కరెక్ట్ కాదు. మోసపోయిన వాళ్ళు ఎవరు ఎవరి దగ్గర మోసపోయారు? అది ఏ డేరుగా అడగచ్చు కదా. ఇప్పుడు మా దగ్గర గేదెలు ఫోన్ చేసి వస్తున్నారు, ఏమండి మా దగ్గర గేదెలు దొరికెళ్ళారండి నాలుగు గేదెల్ని, నాలుగు మేము చెప్పిన పాలులో అసలు పాలే ఎత్తలేదు గేదెలు, ప్రజెంట్ ఈ గేదెలు పాలు ఎత్తలేదు. అతను మోసపోడు. డేరుగా ఇక్కడికి వచ్చి మాట్లాడినాక అతనికి హక్కు లేదా?
ఉమ్.
ఇది ఇది ఊరే కదా, డేరుగా రమ్మంటున్నాం, పాము కాడికి వచ్చి చూసుకోమంటున్నాం. ఇది ముర్రా కాదు చూసుకోమను, వాళ్ళకి అగాధం తెలదు, తెలుసున్న వాళ్ళు తీసుకొచ్చుకోమంటున్నాం కదా. ఇప్పుడు మీరు నాలుగు గేదెలు తీసుకుని వస్తారండి, నాలుగు గేదెలు మిమ్మల్ని తీసుకోమని రమ్మంటలేదు కదా, మీతో పాటు నలుగురు ఐదు తీసుకొచ్చి చూసుకోమంటున్నాం. నేను ఒకటే చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాది డైరీ ఉంది ఇక్కడ రాజమండ్రిలో ఇరవై మంది డైరీలు ఉన్నాయి. ఇరవై మంది దగ్గర మీరు వెళ్ళొచ్చు, ఇరవై మంది దగ్గర చూసుకోవచ్చు, మీరు కొనేమని ఏమీ లేదు. ఇరవై మంది దగ్గర మీకు బాగుంటే కొనుక్కోవచ్చు, బాగోకపోతే మీరు వెళ్ళిపోవచ్చు కూడా. మీకు ఇక్కడ ఎవరో ఇబ్బంది పెట్టేది ఏమీ లేదు.
ఓకే, చూసుకోవచ్చు ఇక్కడ.
మా ఇప్పుడు హైదరాబాద్లో సేల్స్ వ్యాపారం చేసిన బోలు మంది ఉన్నారు, అక్కడికి వెళ్తారు, అక్కడ చూస్తారు. కా ఇక్కడ రాజమండ్రి వస్తారు, ఇక్కడ చూడవచ్చు. హర్యానా వెళ్ళొచ్చు, హర్యానాలో మోసం అంటే హర్యానాలో కూడా మో ఏ హర్యానాలో తోకొచ్చిన వాళ్ళు మోసపోలేదా?
మోసం అంటే గేదె నలిగిలాట్లో దెబ్బతిని బేగా కోలుకోదన్న. నేను మొన్న ఒకసారి చెప్పాను, ప్రయాణంలో ఇవి కూడా గేదెలు మామూలుగా ఒక ఐదు వందల కిలోమీటర్లు దాటిన కాంచి ప్రయాణంలో అలసిపోయి ఒక వారం పదిహేను రోజులు టైట్ అయిపోతాయి అన్న గేదెలు. ఈ వారం పదిహేను రోజుల్లో నేను చెప్పిన వైద్యం చేయించుకుంటే రిటమెంటర్ దారిని కాకేసి వాటికి సరిపడగా వైద్యం చెక్ చేయించుకుని గేదెలు చూసుకుంటే ఐదారు సంవత్సరాలు ఏమి చూసుకోక్కర్లేదన్న. మెయిన్ పాయింట్ అది. గేదె ప్రయాణంలోనే నలిగిపోద్ది. ఏంటంటే చాలా మంది ఇక్కడికి వస్తున్నారు, కొన్ని పాడి గేదెలు తీసుకుంటారు, కొన్ని డెలివరీ అయిన గేదెలు తీసుకుంటారు. అవి ఏముందంటే ఈ ప్రయాణంలో నలిగిపోతాయి. పాడి గేదెలు నలిగిపోద్ది, నారాయణ నుంచి వచ్చే గేదె కూడా ఒక వారం ఇరవై రోజులు కంపల్సరీ మామూలుగా నలిగిపోద్ది. ప్రయాణంలో ఏ గేదెని కంపల్సరీ నలిగిపోద్ది. అక్కడ చూసిన గేదె ఏరేగా ఉంటుంది, మన ఇంటికి వెళ్ళబదులు ఏరేగా ఉంటుంది. ఏంటంటే తర్వాత కొత్త చోటు మారాక మేత కూడా కొద్దిగా ఎంచుకుని ఎత్తాను. వాటిని కూడా మసలాలి కదా, ఆ వాతావరణానికి సెట్ అయ్యేదాకా పది రోజులు ఇబ్బంది పెడతా. పది రోజులు ఎవరైతే జాగ్రత్తగా ఈ గేదెలు చూసుకుంటారో అప్పుడు సక్సెస్ఫుల్ అవుతారన్న.
ఓకే.
మెయిన్ పాయింట్ అంటే పది గేదెలు కొనకూడదన్న. రెండు గేదెలు కొనుక్కొని ఆ రెండు గేదెలు సక్సెస్ అవుతున్నాయి లేదో చూసుకోలేదు, నాలుగు కొనుక్కోవచ్చు, వచ్చి నాలుగు పూటలు ఉండొచ్చు ఇక్కడ. మీరు అంత డబ్బు పెట్టుకొని అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఐదు వందల కిలోమీటర్లు వచ్చి వెంటనే వచ్చి గేదెలు కొనుక్కొని వెళ్ళిపోమని ఎవరు చెప్పారు? ఉండండి, మేము ఏం పెడుతున్నాం చూడండి, మేము ఏం మేత వేస్తున్నాం, దానాలు ఏం పెడుతున్నాం చూడండి, ఒక రోజు రెండు రోజులు ఉండండి చూడండి, చూసి మీ మనిషిని ఒకరిని వదిలేయండి, రెండు మూడు రోజులు ఇక్కడ చూసాక ఎక్కించుకెళ్ళండి గేదెలు. అంతేగాని వెంటనే మీరు వచ్చారు కొనేసారు వేసుకుపోవాలన్న డిమాండ్ ఏమీ లేదు కదా. మేము చూడమంటున్నాం కదా. ప్రతి డైరీ కూడా చెప్పేది మూడు పూటలు పాలు చూసుకోండి, రెండు రోజులు ఇక్కడ ఉండండి, టైం చేయండి, మీకు రూమ్ ఇస్తాం, మీకు ఫుడ్ ఉంటుందా అన్నీ చెప్తున్నాం. ఇందులో ఏది తేడా లేదు. అంతేగాని మోసం అన్నది మటుకు మనం తప్పన్న, ఏ డైరీలో మోసపోవద్దు.
ఓకే
గేదె ఇంకోటి చెప్తున్నాను, ఈయనేక ఒక మాయ ఐదు అది ఎంచుకుంటే మనం అక్కడ అరుకొని పట్టుకుంటే సింపుల్గా వేస్తాయి. కొన్ని అవి కూడా ఉన్నాయి, అవి చూసుకోవాలని గేదెని మేను అక్కడికి వెళ్ళాక వదిలేకంటే ఒక వారం రోజులు ఎటువంటి కాకేసి చెక్ చేయించుకోవాలన్న. చెక్ చేయించుకుంటే మోసపోవక్కర్లేదు, మోసం ఉండదు, ఏమి ఉండదు. ఇక్కడ నువ్వు పాలు చూసుకున్నా అక్కడికి వెళ్ళాక నీరసం మీద పాలు తగ్గిపోద్ది, ఈ ప్రయాణం మీద అలసిపోయి పాలు తగ్గిపోద్ది.
ఓకే చూసుకోవచ్చు.
దానికి మీరు నువ్వు ఎటువంటి దారితో చూపించుకుంటే ఓకే అవుద్ది. ఏదైనా మీరు మోసపోద్ది. మా దగ్గర ఉన్న గేదెలు అవి కన్నా పాలు కూడా తీసుకోవచ్చు, ప్రతిదీ కూడా క్వాలిటీగా ఉంటాయి.
సో చూసుకోవచ్చు, gopi dairy farm దగ్గర గేదెలు అమ్మకానికి ఎవరికైనా కావాలంటే ఇక్కడ వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చేది కొనుగోలు చేసుకోవచ్చు.
సెకండ్ వచ్చి మూడు పూటలు.